నమస్తే అందరికీ. నేను డాక్టర్ ఎన్ రవీందర్, డిప్యూటీ డిఎంహెచ్ఓ ఆర్మూర్ డివిజన్కి రీసెంట్గా జాయిన్ అయినాను. పోయిన శుక్రవారం జాయిన్ అయినాను, చార్జ్ తీసుకోవడం జరిగింది. ఇంతకుముందు ఏంటంటే నేను మన ప్రాంతంలో ఉండే మోర్తాడు, భీమ్గల్, జక్రాన్పల్లి పిహెచ్సిలలో సుమారుగా 10-18 సంవత్సరాలుగా మెడికల్ ఆఫీసర్గా సేవలు అందించి, నేను ఉన్న ప్రతి చోట కూడా నా శాయశక్తుల పనిచేసి ఇంప్రూవ్మెంట్ కోసము, హెల్త్ అవేర్నెస్ కోసము పనిచేయడం, నేను పనిచేశాను. నా తోటి ఉన్న సిబ్బంది కూడా వాళ్ళ సహాయ సహకారాలతోని సర్జరీలు చేయడం జరిగింది, హెల్త్ అవేర్నెస్ క్యాంపులు పెట్టడం జరిగింది, వ్యాసెక్టమీ క్యాంపులు పెట్టడం జరిగింది. ఇప్పుడు నా మీద బాధ్యత ఇంకా కొంచెం పెరిగింది, బరువు పెరిగింది, బాధ్యత పెరిగింది. దీన్ని ఖచ్చితంగా మన చుట్టూ ఉన్న వాళ్ళందరితో ఈరోజు ఈ సన్మానానికి, ఈరోజే చుట్టుపక్కల తెలిసిన వాళ్ళందరూ కూడా సన్మానం చేశారు. దానివల్ల ఇంకా నా పైన బాధ్యత పెరిగింది. ఖచ్చితంగా నేను బరువు అనుకోకుండా నా బాధ్యతను ఇంకా నిబద్ధతతోని చేయడానికి ప్రయత్నం చేస్తా. చుట్టుపక్కల అంటే మనము దీన్ని యూజ్ చేసుకున్నట్టు ఎక్కువ మన లోపల ఏంటంటే హెల్త్ పైన అవగాహన అనేది చాలా తక్కువ ఉంది. ఇంత అభివృద్ధి చెందినప్పటికీ కూడా ఇంకా మూఢనమ్మకాలు కానీ, కరెక్ట్ టైంలో హాస్పిటల్కు పోయి సలహాలు తీసుకోవడానికి, ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఇంకా గ్యాప్ ఉన్నది. ఆ గ్యాప్ను పోగొట్టే ప్రయత్నము. ఇట్లా ఇనిషియల్గా ట్రీట్మెంట్ సరిగా అందకపోవడం వల్ల ఏమవుతుందంటే ఐసీయూలలో, తర్వాత అనవసర ఆపరేషన్లు ఎక్కువ అయిన టైంలో చేయడం వల్ల ఏమవుతుందంటే బర్డెన్ పెరుగుతూ ఉంది. మేము ట్రీట్మెంట్ పరంగా ప్లస్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ప్లస్ వాళ్ళకు తెలియజెప్పే కార్యక్రమాలు చేపడుతూ ఉంటాము. దీని గురించి మేము మళ్ళీ ఈ వీక్లో మీటింగ్ పెట్టుకుంటున్నాం. అందరి సూచనలతోని మంచి ప్రోగ్రామ్స్, హెల్త్ అవేర్నెస్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి అందరికీ అందుబాటులో ఉండేటట్టు ప్రయత్నం చేస్తాము. దానికి కూడా మీ అందరు రిపోర్టర్స్గా మాకు తెలిసిన వాళ్ళందరూ, నా టీము, మీరందరి సహాయ సహకారాలు ఇట్లనే ఉంటాయి. మంచి సక్సెస్ తీసుకొస్తామని ఆశిస్తూ thank you. ఇప్పుడు ఏంటంటే చలికాలం వచ్చింది, ఫ్లూ, తర్వాత చిన్న పిల్లలు కానీ ఓల్డ్ ఏజ్ వాళ్ళు కానీ చలికి వాళ్ళు ఎక్కువ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కొన్ని జాగ్రత్తలు ఎక్కువ అంటే ప్రొద్దున కానీ సాయంత్రం కానీ బయటికి వెళ్ళకుండా మాస్క్ కట్టు, ఇది మన కవర్, చలికి ప్రొటెక్షన్ వేసుకోవడము, తర్వాత ఎవరికైనా దగ్గు జలుబు ఉన్న చోట్ల అందరిలో కలవకపోవడం, ఐసోలేట్గా ఉండడము. సో ఈ టైంలో ఫ్లూ ఎక్కువగా, తర్వాత చలితోని ముసలి వాళ్ళు ఎక్కువ బాధపడడం, తగిన జాగ్రత్తలు మా ప్రతి చోట కూడా గవర్నమెంట్ హాస్పిటల్. నేను ఒక సర్జన్ని, డిప్యూటీ మేనేజర్, నేను సర్జన్ని. ఇప్పుడు ప్రతి పిహెచ్సిలలో కూడా డాక్టర్, క్వాలిఫైడ్ డాక్టర్ ఉన్నారు, స్పెషలిస్ట్ డాక్టర్ ఇంతకు ముందు లాగా లేదు, ఇప్పుడు సఫిషియెంట్ ఉన్నారు. కాబట్టి అందరూ ఈ గవర్నమెంట్ సేవల్ని ఉపయోగించుకొని అందరం మన మంచి హెల్దీ సొసైటీని నిర్మించుకుంటామని ఆశిస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.